ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం ఉండటం లేదు, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నాము, అయినా కానీ మాకు ఎటువంటి ఫలితం రావటం లేదు, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువు గారు అయితే ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది గురువుగారి దగ్గర చూపించుకుంటున్నారండి. వారికి కూడా మంచి జరిగిందంట కామెంట్ చేస్తున్నారు. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, ధనం నిలకడ లేకపోవటం, అప్పుల బాధలు, ఇలాంటి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చూస్తారండి గురువుగారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా సరే ఫోన్ ద్వారా గురువుగారు అయితే పరిష్కారం చూపిస్తారు. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ దీపావళికి నీ కోరిక నెరవేరబోతుంది, నీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి, నువ్వు ఎదురు చూసే బంధం నీ వద్దకు రాబోతుంది, తీయటి శుభవార్త వినబోతున్నావమ్మా, నా మీద నమ్మకంతో వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదండి. మీరు లైక్ ఇవ్వటం వలన మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. మీ అమౌంట్ కూడా ఏమీ కట్ అవ్వదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ ఇస్తే మన వీడియో కొంచెం రీచ్ అవుతుందండి. మీరు సహాయం చేసిన వారు అవుతారు. బాబా గారు మీకు వేరే రూపంలో తప్పకుండా సహాయం చేస్తారండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, తమ్మునేలు చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా.
మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఈ దీపావళి నుంచి నీ జీవితంలోకి వెలుగు రాబోతుంది, చీకటి అంతా కూడా తొలగిపోబోతుందమ్మా. నేను ఎప్పుడూ ఇలాగే చెబుతున్నాను అని అనుకోవద్దు తల్లి. నా మీద భక్తితోటి నమ్మకంతో నేను చెప్పే ఈ మాటలు వినమ్మా.
నీ అన్ని సమస్యలు కూడా తొలగించబోతున్నానమ్మా. ఈసారి నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గర అడిగింది నిన్ను వచ్చి చేరుతుంది. నీ అన్ని విషయాలకి కూడా సమాధానం దొరుకుతుందమ్మా. ఈసారి నా మీద నమ్మకంతో ఈ మాటలు విను తల్లి. నీ నమ్మకానికి అనుకూలంగా నువ్వు అనుకున్నవి జరుగుతాయి. ప్రతిరోజు నీ మనసు ఒక్కొక్క పరీక్ష పెడుతూ ఉంది. ప్రతి పరీక్ష కోసం నువ్వు చదువుతూనే ఉన్నావు కదమ్మా. అది నీ జీవితానికి ఆధారంగా ఉంటుందమ్మా. ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుంటే ఇప్పుడు నీ మనసు పక్వపడింది కదా తల్లి. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉండేదానివి. కానీ నీ మనసు పక్వం చెందింది కదమ్మా. జరిగేదంతా కూడా మన మంచికి, ఏది జరిగినా జరిగేది జరగనివ్వు అని పక్వం చెందావు తల్లి. ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే పడ్డావు అంటే లేచి నిలబడే శక్తి నీలో పెరిగింది తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందవద్దు. చెయ్యి అందించి పైకి లేపటానికి నేను ఉన్నాను కదా తల్లి. వంద సార్లు మనసు విరిగి ధైర్యం కోల్పోయిన నీకు వెయ్యి సార్లు నీ తలమ నురిమి ధైర్యం చెప్పేందుకు నేను ఉన్నాను తల్లి. నీ కోసం కావలసిన ధైర్యాన్ని, నమ్మకాన్ని నేను ఇస్తానమ్మా. అసలు కష్టాలు ఎందుకు వస్తాయా అని ఆలోచించావా తల్లి? కష్టాలు లేనంత వరకు అందరూ మంచివాళ్లే. కానీ కష్టాలు ఎదురైనప్పుడు ఎవరి మంచివారు, ఎవరు చెడువారు, ఎవరి గుణం ఏమిటి అనేది బయటపడుతుంది. వారి నిజమైన గుణాన్ని పరీక్షించేందుకే భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి. చెడ్డవాళ్ళని మంచివాళ్ళని భగవంతుడు ఒకేలా చూస్తాడు. ఎవరు చెడ్డవారు అనేది వారికి వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది. అన్ని పరిస్థితుల్లోనూ ఒకేలా మొక్కేవాడే నిజమైన భక్తుడు. అతడే ఈ సాయి భక్తుడు. కాబట్టి నీకు అంతా అర్థమైంది కదమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు. నేను పెట్టే పరీక్షల్లో గెలిచావమ్మా. నువ్వు నా భక్తురాలివి కదా తల్లి. నీ మనసు చాలా సున్నితమైనది. నీ మనసు చాలా మంచిది తల్లి. ఇప్పటి వరకు నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా మంచిగా నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఎప్పుడు బాబా జరిగేది అనే సందేహం అస్సలు వద్దమ్మా. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా. అన్నీ జరుగుతాయి, బాబా చేస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. అప్పుడు నువ్వు కోరింది తప్పకుండా అన్నీ జరుగుతాయి తల్లి. నేను చెప్పిన సూత్రాలలో ఏదైనా ఒక సూత్రం పాటించమ్మా. ఎవరైనా లేని వారికి నీకు తోచినది సహాయం చేయి తల్లి. అది వెయ్యి రెట్లై పుణ్యం ఫలితంగా నీకు వస్తుందమ్మా. ఈ మంచి పని వల్ల నీకే కాదు, నీ కుటుంబానికి, నీకు, నీ బిడ్డలకి, తరతరాలకి కూడా ఎంతో మంచి జరుగుతుంది తల్లి.
నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నుంచి ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ తలరాతనే తిరగరాస్తున్నానమ్మా. ఇది నువ్వు విన్నావు అంటే తప్పకుండా ఆనందిస్తావు తల్లి. ప్రతిక్షణము నా నామజపం చేసే నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ భక్తికి నీ ప్రేమకి నేను చెలించిపోయానమ్మా. నా బిడ్డ ప్రేమకు నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణము కూడా బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయము కూడా నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డల్లో ఒక బిడ్డగా చూస్తావమ్మా. నేను నీ దగ్గర కోరేది కూడా ఇదేనమ్మా. నీకు గుర్తుందా తల్లి, ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర ఇలా అడుగుతున్నావు, ఈ కష్టాలు సమస్యలు ఎప్పుడు తీరుస్తావు అని, నాకు మంచి సంతోషకాలం రాదా బాబా అని, నా జీవితంలో సంతోషకాలం ఆనందకాలం వచ్చేలా దీవించు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను. ప్రతిదినము కూడా ఈ సమస్యలతోటి పోరాడి చాలా అలసిపోయాను బాబా. నా మనసుకి ప్రశాంతత అనేదే లేదు బాబా. నా గురించి నీకు అంతా తెలుసు కదా. అయినా ఎందుకు సాయి తండ్రి నన్ను పట్టించుకోవటం లేదు అని నువ్వు ఎంతగానో మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, నన్ను సంతోషంగా చూసుకునేలా చేయి బాబా అని కన్నీరు పెట్టుకుంటూ ఎంతగానో ప్రతిరోజు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీ గురించి ఆలోచిస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుందమ్మా. ఎందుకు నా తల్లికి ఇన్ని కష్టాలు అని అనిపిస్తుంది. అందుకే తల్లి, నీ తలరాతను తిరిగి మళ్ళీ రాయబోతున్నాను. నువ్వు ఊహించని విధంగా రాయబోతున్నాను. నువ్వు ఇది గమనించావా తల్లి? పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అన్న లోపులోనే సాయంత్రానికి చల్లటి వెన్నెల, చల్లటి గాలి వస్తుంది. మనసు అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే ఇప్పటి వరకు కష్టపడ్డ నీకు చల్లగాలిలా వెన్నెలలా ఉండే నీ తలరాతను రాయబోతున్నాను తల్లి. ఎన్నో కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరట కలిగిస్తానమ్మా. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే, నాకు అన్నీ ఓటములే బాబా అని బాధపడే నీకు ప్రతి ఒక్కటి కూడా విజయాన్ని నీకు అందిస్తాను. ఎంత కష్టపడుతున్నాను, ఎంత బాధపడుతున్నాను, అయినా నా కష్టానికి ఫలితం లేదు అని బాధపడే నీకు, నా జీవితానికి సంతోషమే రాదా అని బాధపడే నీకు, జరుగుతుందా లేదా అని అనుకునే ప్రతిదీ కూడా అన్నీ నీకు అనుకూలంగా మార్చి నీ జీవితం సంతోషంగా ఉండేలా రాస్తాను తల్లి.
ఒక్క విషయం తెలుసుకో అమ్మా, దేవతలందరూ కలిసి సముద్రాన్ని చిలికినప్పుడు ముందు ఆలాహలం వచ్చింది. కానీ నిరాశ చెందకుండా కృషి చేస్తే తర్వాత అమృతం వచ్చింది. చూసావు కదమ్మా, కష్టం వచ్చిన తర్వాత తప్పకుండా సంతోషం వచ్చే తీరుతుంది తల్లి. కానీ నువ్వు నిరాశ చెందిపోతున్నావు. నా జీవితం కష్టమేనా, సంతోషం రాదా అని బాధపడిపోతున్నావు. అలా ఎప్పటికీ అనుకోవద్దు తల్లి. ఇప్పటి వరకు కష్టాలు పడిన నీకు ఇకపై నీ జీవితంలో దీపపు వెలుగులా, సూర్యకిరణాలలా నీ జీవితంలోకి వెలుగు రాబోతుందమ్మా. కాబట్టి నువ్వు ఏమాత్రమూ బాధపడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇష్టపడిన వ్యక్తి నీ నుండి దూరం అయ్యారు అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. బాబా, నేను ఎంతగానో ఇష్టపడ్డాను, ఆ వ్యక్తి కోసం ఎన్నో చేశాను, ఆఖరికి నా ధనాన్ని కూడా ఖర్చు పెట్టాను. ఇప్పుడు ఆ వ్యక్తి నా నుండి వెళ్ళిపోయారు బాబా. ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి, నేను ఏమి చెయ్యాలి, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను బాబా అని ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. చూడమ్మా, నువ్వు మంచి మనసుతోటి అమాయకత్వంతో ఆ వ్యక్తిని నమ్మావు. కానీ ఆ వ్యక్తి ఏమాత్రమూ కూడా మంచివాడు కాదు తల్లి. నిన్ను మోసం చేశాడు, నిలువునా ముంచేశాడు. నువ్వు గుడ్డిగా నమ్మావు తల్లి, చాలా పొరపాటు చేశావు. నీకు ఎన్నో హెచ్చరికలు కూడా ఇచ్చాను, ఎన్నో సందేశాల రూపాల్లో చెప్పాను తల్లి, జాగ్రత్తగా ఉండు అని చెప్పాను తల్లి. కానీ నువ్వు అవేమీ పట్టించుకోకుండా ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్మావు తల్లి. నీ ధనాన్ని కూడా ఆ వ్యక్తి కోసం ఎంతో ఖర్చు పెట్టావు. ఆ వ్యక్తి నిన్ను మోసం చేశాడమ్మా, నువ్వు పూర్తిగా మోసపోయావు. ఇకనైనా మేలుకో, ఆ వ్యక్తి కోసం ఎదురు చూడవద్దు. నీకు సరైన వ్యక్తిని నీ జీవితంలోకి పంపిస్తాను. కొంతకాలం ఆగు తల్లి. ఆ వ్యక్తిలో మార్పు రావాలి, ఆ వ్యక్తితో నా బంధం ముడిపడాలి అని కోరుకుంటున్నావు. అది ఏమాత్రమూ కరెక్ట్ కాదు తల్లి. ఎందుకంటే ఆ వ్యక్తి నీకు సరైన వాడు కాదు. నిన్ను గనక వివాహం చేసుకుంటే జీవితాంతం నిన్ను బాధ పెడతాడు తల్లి. అందుకే నీ జీవితంలోంచి ఆ వ్యక్తిని తప్పించేశాను. నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. సంతోషంగా ఉండే సమయం తల్లి ఇది. నువ్వు ఆ వ్యక్తి కోసం ఎదురు చూడవద్దు. నీ జీవితంలోకి నిన్ను అర్థం చేసుకుని నిన్ను ప్రేమించే మంచి వ్యక్తిని పంపిస్తాను. కాబట్టి నువ్వు ఆ వ్యక్తి గురించి ఆలోచించకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. అతి తొందరలో నీ జీవితంలో వసంతమైన రోజులు రాబోతున్నాయి. నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.